క్రైస్తవ జీవితంలో ఆరాధన అత్యంత ప్రాముఖ్యమైనది. క్రైస్తవులకు ఈ లోకంలో ప్రారంభమై నిరంతరము ఉండేది ఆరాధన మాత్రమే. ఆరాధన ఎంతో కొంత సమయానికి పరిమితం కాదు, నిరంతర అనుభవం. భౌతికంగా వ్యక్తపరిచే ఆరాధన కన్నా అంతర్గత ఆరాధన ప్రాముఖ్యం. అందుకే యేసు ప్రభువారు యోహాను 4:24లో దేవుడు ఆత్మ కనుక దేవునిని ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలనని స్పష్టం చేశారు. మన ఆరాధనకు ఆదర్శము యేసు ప్రభువే. యేసు ప్రభు ఈ లోకంలో ఆత్మాభిషేకంతో ఉండి దేవుణ్ణి జీవితాంతము ఆరాధించారు. అదేవిధంగా మనం కూడా ఆరాధించాలి. ఆరాధికుల లక్షణాలు అబ్రహాం జీవితం నుండి ఆదికాండం 22వ అధ్యాయము ఆధారంగా దేవునికి బేషరతుగా లోబడతారు. దేవుని ఆజ్ఞ వస్తే మరేది ప్రాముఖ్యం కాదు. అతి విలువైనదే దేవునికి ఇస్తారు. బలమైన విశ్వాసాన్ని కలిగి ఉంటారు. తమను తాము లోకము నుండి ప్రత్యేకపరచుకుంటారు. దేవుని స్వరము వింటారు. దేవుడు ఇచ్చిన ఆశీర్వాదాలన్నిటికంటే దేవునిని అత్యధికంగా ప్రేమిస్తారని గత వీడియోల్లో చూచాం. ఈరోజు మరో లక్షణం చూడబోతూ ఉన్నాం. ఆదికాండము 22:9లోని మాటలను చూద్దాం. దేవుడు అబ్రహాముతో చెప్పిన చోటికి వచ్చినప్పుడు అబ్రహాము అక్కడ బలిపీఠము కట్టి అని వ్రాయబడి ఉంది. అంటే ఆరాధికుడు బలిపీఠము కట్టి దేవునిని ఆరాధించి అర్పణలు అర్పించేవాడుగా ఉండాలి. అబ్రహామును దేవుడు పిలిచిన తరువాత గుడారము వేసిన వెంటనే ఆ గుడారములో బలిపీఠం కట్టినట్లు ఆదికాండం 12:8లో చూస్తాం. అలాగే 13:18, 21, 33లో కూడా బలిపీఠం కట్టినట్లుగా చూడవచ్చు. బలిపీఠము దేవుణ్ణి ఆరాధించటానికి, అర్పణలు అర్పించటానికి, దేవునితో నిబంధనకు, దేవునితో సన్నిహిత సంబంధానికి సూచనగా ఉంటుంది. నేటి దినాలలో మనకు బలిపీఠము అంటే దేవునికి స్తుతియాగము, అర్పణలు, ప్రార్థనలు చేసే స్థలము. ఆ స్థలంలో యేసు ప్రభు ఉంటాడు. మనం దేవునితో సన్నిహిత సంబంధం కలిగి ఉంటాము. ఈ బలిపీఠాన్నే మరో విధంగా దేవుని మందసం అనవచ్చు. దేవుని మందసాన్నే యేసు ప్రభువుకు సూచనగా కూడా చెప్పవచ్చు. ఈ రోజులలో బలిపీఠము అంటే ప్రార్థనా సమయం, కుటుంబ ప్రార్థన సమయం కలిగి ఉండుటే గృహ బలిపీఠము లేదా కుటుంబ బలిపీఠము. వ్యక్తిగత ప్రార్థనా సమయం కలిగి ఉండుటే వ్యక్తిగత బలిపీఠము. కావున ఆరాధికులు విధిగా కుటుంబ ప్రార్థనను కలిగి ఉండాలి, వ్యక్తిగత ప్రార్థనా సమయం కలిగి ఉండాలి. అదేవిధంగా విజ్ఞాపన ప్రార్థనా సమయాలు, సంఘ ప్రార్థనా సమయాలు విధిగా కలిగి ఉండి దేవునికి స్తుతి అర్పణలు, ఆరాధనలు, ప్రార్థనలు, యాచనలు, విజ్ఞాపనలు చేసేవారుగా ఉండుటే ఆరాధకుని యొక్క లక్షణం. God bless you. Thank you.